అందరికీ నమస్కారం. నేను మీ కళాశ్రీ సౌరం ప్రవీణ్ కుమార్. నలభై మంది గొప్ప రచయితలు రాసిన వంద పాటలను నిర్విరామంగా పాటలు పాడడానికి మనకు మాటల మాంత్రికుడు, పాటల పూదోటగా వెలిసిన ముద్దుబిడ్డడు స్వరనీరాజనం అందించడానికి ప్రపంచం రికార్డు లక్ష్యంగా ఓరుగల్లు గాన కళా వైభవం పేరుతో ఈ నెల అనగా అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన హన్మకొండలోని బాలసముద్రం కాళోజీ కళాక్షేత్రంలో మైస ఎర్రన్న గారిచే పాటల కార్యక్రమం ఉన్నది. ఈ కార్యక్రమానికి మీరందరూ తప్పకుండా రాగలరని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. మైస ఎర్రన్నను అభినందిద్దాం. మైస ఎర్రన్న పాటల పూదోటలో మనమందరము పరవశింపజేద్దాం. ఆ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీ కళాశ్రీ సౌరం ప్రవీణ్ కుమార్.